బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పాల్గొన్న శివాజీ మూడో స్థానంలో నిలిచాడు. అయితే పన్నెండు వారాల తర్వాత తనను విలన్ చేసి చూపారని శివాజీ ఆరోపణలు చేశాడు. అదే సమయంలో అమర్దీప్ ని ఆకాశానికి ఎత్తారని పరోక్షంగా మండిపడ్డాడు. నటుడిగా రీ ఎంట్రీ ఇచ్చిన శివాజీ వరుస ప్రాజెక్టులు చేస్తున్నాడని తెలుస్తోంది. అయితే శివాజీ మరోసారి రెచ్చిపోయాడు. ఏకంగా Ayodhya రామ మందిరాన్ని ఉద్దేశిస్తూ కీలక ఆరోపణలు చేశాడు. బీజేపీ పాలిటిక్స్ ని విమర్శించే క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Ayodhya లో రామ మందిరం నిర్మాణం గురించి మాట్లాడుతూ, Ayodhya లో ఉన్నదే రామ మందిరమా? అక్కడ రాముడు ఉంటాడా? మా ఊళ్ళో కూడా రామాలయం ఉంది, బ్రహ్మాండంగా ఉంటుంది. భారతీయ జీవన విధానమే రామతత్వం. ఈ రాజకీయ పార్టీలు తమ అవసరాలు, అవకాశాల కోసం ఇలాంటి విషయాల్ని వాడుకుంటాయి. అయితే మనుషుల కంటే ప్రకృతి గొప్పది. మనుషుల వల్ల కాని మార్పు ప్రకృతి తీసుకొస్తుంది, తప్పులు సరిదిద్దుతుంది. కరోనా వచ్చినప్పుడు అందరూ భయపడ్డారు. కరోనా కంటే దారుణమైనవి వస్తాయి. ఎందుకంటే మనుషుల్లో క్రూరత్వం పెరిగిపోయింది, డబ్బే ప్రధానం అయిపోయింది. అప్పుడు దేవుడు వస్తాడా? సరిదిద్ది పోతాడా? మనుషులు చేసే తప్పుల్ని ప్రకృతి బ్యాలెన్స్ చేస్తోందని చెప్పుకోవచ్చాడు శివాజీ. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.